Hello everyone, welcome to Neelu Taro Talks and good morning అందరికీ. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ information కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఓకే, సో ఇంకా ఎవరికైనా personal readings and third party removal and మ్యారేజ్కి సంబంధించి డిలేస్, అలాగే రియూనియన్కి సంబంధించి, జాబ్కి సంబంధించి, ప్రమోషన్కి సంబంధించి ఏవైనా రెమెడీస్ కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ అయితే తీసుకోగలరు. అండ్ ఇంకా ఎవరికైనా tarot నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే మీరు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు ఎంక్వైరీ చేయవచ్చు. Okay, so thank you so much అండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే స్టార్ట్ చేసిద్దాం. సో ఇది కంప్లీట్గా మీ రీడింగ్ కాబట్టి ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళకి సంబంధించి రీడింగ్ కాబట్టి ప్రస్తుతం అయితే మీ పర్సన్ Energies చెక్ చేద్దాం. ఓకే, సో మీ పర్సన్ మీ విషయంలో ఎలా ఫీల్ అవుతున్నారు, ఎలాంటి సిచ్యువేషన్ మీ పర్సన్ వల్ల మీరు ఫేస్ చేస్తున్నారు. ఓకే, సో ఇవన్నీ మీ పర్సన్ Energies ద్వారా చూద్దాము. సో ప్రస్తుతం అయితే మీ పర్సన్ Energies ఒకసారి చెక్ చేద్దాం, ఎలా ఉంది సిచ్యువేషన్ అనేది. ఓకే, సో కార్డ్ షఫుల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకోండి. అండ్ అలాగే మీరు ఫేస్ చేస్తున్నటువంటి పరిస్థితులన్నీ ఒకసారి అనుకోండి. సో కార్డ్ షఫుల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ తలుచుకోండి. అండ్ అలాగే మీరు ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఒకసారి మనసులో అనుకోండి. ఓకే, సో ప్రస్తుతం మీ పర్సన్ Energies ఒకసారి చెక్ చేస్తున్నాను మీ విషయంలో ఏ విధంగా ఉన్నాయి అనేది. ప్రస్తుతం మీ పర్సన్ Energies ఏ విధంగా ఉన్నాయి. కింగ్ ఆఫ్ పెంటికల్స్ రివర్స్ వచ్చింది. ఓకే, రివర్స్లో వచ్చింది king of pentacles and one more and 3 of pentacles. Okay, and king of wands, the fool card. Okay, so ఇది కూడా రివర్స్ వచ్చింది. And page of pentacles and last wheel of fortune and 10 of swords. ఇది బాటమ్ కార్డ్స్.
సో ఇక్కడ ఓవరాల్గా మీ పర్సన్ Energies విషయంలో చూసుకుంటుంటే ఇక్కడ చాలా వరకు మీకు మీ పర్సన్కి మధ్య కొంచెం ఏదో బ్రేకప్ నడుస్తుంది కొంతమందికి. అండ్ ఇక్కడ మ్యారీడ్ కపుల్స్ ఉన్నారు అండ్ అలాగే లవర్స్ కూడా ఉన్నారు, ప్రతి ఒక్కరూ ఉన్నారు. ఓకే, సో ఇక్కడ రిలేషన్షిప్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో సో ప్రతి ఒక్కరికి ఇది రీడింగ్ అనేది వర్తిస్తుంది, జనరల్ రీడింగ్ కాబట్టి. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్కి సంబంధించి కావచ్చు, ఎవరి విషయంలో అయితే విలువ పోగొట్టుకుంటున్నాము అని ఫీల్ అవుతున్నారో వాళ్ళ యొక్క Energies ఇవి. ఓకే, సో ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్స్ రివర్స్ వచ్చింది అంటే సో ఈ వీళ్ళల్లో ముందు ఉన్నటువంటి ఆ పాజిటివ్నెస్ లేదు. ఓకే, ముందు ఉన్నటువంటి పాజిటివ్నెస్ లేదు మీ విషయంలో. అండ్ ప్రతి ఒక్కటి ఏది చెప్పినా కూడా నమ్మేలాగా మారిపోయారు ఇక్కడ మీరు పర్సన్. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ కావచ్చు, ఎవరైనా సరే. ఓకే, అది ఎవరైనా సరే, మీ పర్సన్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా సరే. ఓకే, వాళ్ళ దగ్గర మీరు విలువ పోగొట్టుకుంటున్నాము అని ఫీల్ అవుతున్నట్టయితే ఆ పర్సన్ యొక్క ఎనర్జీ ఇది. ఓకే, సో ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్ అంటే గ్రూప్. ఓకే, సో ఇక్కడ మీ గురించి కావచ్చు అండ్ ప్రతి ఒక్కటి నెగిటివ్ స్ప్రెడ్ అనేది వెళ్తుంది ఇక్కడ. ఓకే, ఆ పర్సన్కి చాలా వరకు లేనిపోని మాటలు చెప్తున్నారు, నెగిటివ్ Energies ఎక్కువగా కనిపిస్తున్నాయి, నెగిటివ్ థాట్స్ ఎక్కువ వస్తున్నాయి. ఓకే, సో ఇక్కడ వాళ్ళు ఎవరైతే చెప్పిన మాటలు వింటున్నారో ఆ మాటల వల్ల మీ నుంచి దూరం అవుతున్నట్టు ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఓకే, సపరేషన్ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది అండ్ లాంగ్ టర్మ్లో ఉన్నారు. ఇక్కడ ఇన్ కేస్ మ్యారీడ్ కపుల్స్ అయితే మీరు కూడా చిన్న చిన్న ఫ్యామిలీలో అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ కూడా కనిపిస్తుంది మీ పర్సన్ దగ్గర నుంచి. సో ఇక్కడ ఎవరైనా సరే మీ గురించి నెగిటివ్గా స్ప్రెడ్ చేయడం వల్ల మీ విషయంలో ఏది కూడా నమ్మడం లేదు. ఓకే, ఏది కూడా నమ్మే విధంగా లేదు ఇక్కడ మీ పర్సన్. ఏ విషయంలో కూడా మిమ్మల్ని కంప్లీట్గా బిలీవ్ చేయట్లేదు. అండ్ ఇక్కడ ఫుల్ కార్డ్ రివర్స్లో ఉంది అంటే ఇక్కడ మీరంటే బాగా కేర్లెస్ ఎక్కువైంది, అంటే మీ మాట ముందు విన్నంత ఇదిగా వీళ్ళు వినట్లేదు. ఓకే, మీ మాటకు విలువ లేదు అండ్ మీ విషయంలో చాలా వరకు కేర్లెస్ అంటే కేర్ చేయకపోవడం, మీరు ఏం చెప్పినా కూడా పట్టించుకోకపోవడం, ఇలాంటి Energies అయితే కనిపిస్తున్నాయి మీ పర్సన్ దగ్గర నుంచి. ఓకే, సో ఫూలిష్గా నిర్ణయాలు తీసుకోవడం. ఓకే, ఏది కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోరు, ఎప్పుడు కూడా డల్గా ఉంటారు మీ విషయంలో. ఏదైనా మీరు ఏదైనా వచ్చి షేర్ చేసినా కూడా దాని మీద కాన్సన్ట్రేషన్ చేయకపోవడము, ఫోకస్ చేయకపోవడము, ఏది చెప్పినా కూడా వాళ్ళు వినకపోవడము, విన్నా కూడా ఎలాంటి సజెషన్స్ ఎలాంటి అడ్వైజ్లు కూడా వీళ్ళు ఇవ్వరు. ఓకే, సో మీరు చాలా హ్యాపీగా ఏదైనా షేర్ చేయాలి అన్నా కూడా మీ పర్సన్ దగ్గర నుంచి ఆ పాజిటివ్ రెస్పాన్స్ అనేది ఉండదు. ఓకే, సో ఇలాంటి Energies అయితే కనిపిస్తున్నాయి. సో ఇక్కడ మీ పర్సన్ చుట్టూ ఆ నెగిటివ్ Energies క్రియేట్ చేస్తున్నారు, నెగిటివ్ స్ప్రెడ్ అయితే చేస్తున్నారు. ఓకే, సో ఇక్కడ గ్రూప్ వైజ్ మీ పర్సన్ చుట్టూ చాలామంది మాటలు అనేది జరుగుతూ ఉన్నాయి మీ విషయంలో. ఓకే, సో మీ మీద నెగిటివ్గా స్ప్రెడ్ చేయడము, నెగిటివ్గా మాట్లాడడము, ఈ విధంగా చేస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల మీ పర్సన్ ఫూలిష్గా నిర్ణయాలు తీసుకోవడం అయితే జరుగుతుంది. ఓకే, సో ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా కనిపిస్తుంది. ఓకే, నెగిటివ్ ఇన్ఫ్లుయెన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ విషయానికి వస్తే, సో ఇక్కడ అన్ని విధాలుగా మీ పర్సన్ చుట్టూ, మీ పర్సన్ వైపు నుంచి మీకు ఎలాంటి హెల్ప్ అనేది లేదు, సపోర్ట్ అనేది లేదు. ఫినాన్షియల్ వైజ్ కావచ్చు అండ్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీకి సంబంధించి కావచ్చు, అండ్ ఫ్రెండ్షిప్ అన్న రెస్పెక్ట్ కూడా లేదు. ఇన్ కేస్ ఫ్రెండ్స్ విషయంలో చూసుకుంటే రెస్పెక్ట్ అనేది లేదు. ఇన్ కేస్ రిలేషన్షిప్ విషయంలో వస్తే నమ్మకం లేదు. మ్యారీడ్ విషయంలో వస్తే బాధ్యత లేదు. ఓకే, సో ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ, ఇలాంటి Energies అన్నీ ప్రజెంట్ మీ పర్సన్లో కనిపిస్తూ ఉన్నాయి. ఓకే, మీరంటే లెక్కలేకపోవడము, మీ మాటకి రెస్పెక్ట్ ఇవ్వకపోవడము, ప్రతి విషయము మీతో దాచిపెట్టడము, అండ్ మీరు మిమ్మల్ని చాలా వరకు రెస్పెక్ట్గా మాట్లాడకపోవడము, ఈ విధమైనటువంటి Energies అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఓకే, ఇప్పటిదాకా మనం మీ పర్సన్ Energies చూసాము. అండ్ ఇది మీ యొక్క reading. Okay, so Queen of Swords. Okay, so Five of Wands and Ten of Wands, Four of Pentacles. So ఆటోమేటిక్గా 2 కార్డ్స్ వచ్చాయి. Okay, Six of Wands and King of Swords and Ten of Cups, Eight of Wands. Okay, so bottom cards, Three of Pentacles and Five of Pentacles. Okay, so ఇది మీ యొక్క Energies. ఇక్కడ ఓవరాల్గా మీ Energies విషయంలో చూసుకుంటే మీరు చాలా వరకు బర్డన్స్ అయితే ఫీల్ అయ్యారు ఈ పర్సన్ విషయంలో. ఓకే, సో చాలా వరకు మీరు కూడా ఈ థర్డ్ పార్టీ వల్ల చాలా ఎఫెక్ట్ అయితే అయ్యి ఉన్నారు. మీకు మీ పర్సన్కి మధ్యలో ఈ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా అవ్వడం వల్లనే మీరు మీ పర్సన్ దగ్గర విలువ అనేది పోగొట్టుకున్నారు. ఓకే, సో మీకు day by day, day by day respect అనేది తగ్గిపోతుంది మీ పర్సన్ విషయంలో కావచ్చు. అండ్ మీరు ఎవరినైతే దృష్టిలో ఎక్కువగా పెట్టుకుంటున్నారో వాళ్ళ దగ్గర నుంచి మీకు రెస్పెక్ట్ రావట్లేదు అంటే సో ఎక్కువగా నెగటివ్ ఇన్ఫ్లుయెన్సెస్. ఓకే, సో ఇక్కడ మీ person day by day, day by day అనేది మీకు రెస్పెక్ట్ ఇవ్వడం తగ్గించేస్తున్నారు. అండ్ కమ్యూనికేషన్ జరగట్లేదు, మీ మధ్య ప్రాపర్ కమ్యూనికేషన్ అనేది జరగట్లేదు. అండ్ ఏవి కూడా ముందులాగా ప్రతిదీ మీరు షేర్ చేసేటువంటి వాళ్ళు ఆ పర్సన్తో. సో ఆ పర్సన్ ఆ విషయాల్ని ఎంత షేర్ చేసుకున్నప్పటికీ అది మీరు ఫోకస్ అనేది లేదు. మీరు ఏం చెప్పినా కూడా దాని మీద ఫోకస్ అనేది లేదు. ఏదో చెప్తున్నారు వాళ్ళు వింటున్నారు అన్నట్టుగానే ఉంది. కానీ మనస్ఫూర్తిగా మీ మాటలు వాళ్ళు క్లియర్గా వినట్లేదు. ఓకే, సో ఇక్కడ కమ్యూనికేషన్ డిస్టెన్స్ అనేది ఉంది మీ మధ్య. ఓకే, సో ఇక్కడ family members in case married కపుల్స్లో కనుక మీకు మీ పర్సన్ దగ్గర నుంచి కావచ్చు, మీ పర్సన్ ఫ్యామిలీ దగ్గర నుంచి కావచ్చు, ఎవరి దగ్గర కూడా మీకు రెస్పెక్ట్ లేదు. ఓకే, సో వాళ్ళు కూడా మిమ్మల్ని దూరం చేస్తున్నట్టే కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ ఫ్యామిలీ వైపు నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ లేదు. ఓకే, మిమ్మల్ని ఒక సపరేట్గా చూస్తున్నారు అండ్ వాళ్ళంతా ఒక్కటైపోయినట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. సో అవి మీరు తీసుకోలేకపోతున్నారు. ఓకే, సో ఇప్పుడు సిచ్యువేషను మీకు ఏవి కూడా అనుకూలంగా జరగట్లేదు కాబట్టి ఈ సిచ్యువేషన్స్ని ఒక స్టేజ్కి తీసుకురావాలి అన్న ప్రయత్నాలు అయితే చేస్తున్నారు, కానీ అవి జరగట్లేదు అన్న డిసప్పాయింట్మెంట్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఓకే, ఎందుకంటే ఇప్పటి వరకు చాలా బాధ్యతలు తీసుకున్నారు మీ పర్సన్ విషయంలో, ఏమన్నా తీసుకున్నారు, ఏమన్నా భరించారు అండ్ వాళ్ళు ఎలా చెప్పినా విన్నారు. కానీ ఫైనల్గా మీకే రెస్పెక్ట్ లేకుండా మాట్లాడడము, మీకు విలువ ఇవ్వకపోవడము, టైం ఇవ్వకపోవడము, క్లియర్ కమ్యూనికేషన్ చేయకపోవడము అండ్ మీ మనసులో ఏముందో తెలుసుకోకపోవడము, కంట్రోల్ చేయడము, ఇలాంటివన్నీ ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్ దగ్గర నుంచి. ఓకే, అండ్ ఇంకా ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీ పర్సన్కి అండ్ మీకు, మీ ఫ్యామిలీకి, వాళ్ళ ఫ్యామిలీకి మధ్య ఎక్కువగా మీటింగ్స్ జరగడము, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు ఎక్కువగా మీ పర్సన్ మైండ్కి వేసుకోవడము, అవి నెగిటివ్గా థాట్స్ వచ్చేస్తున్నాయి మీ పర్సన్కి. ఓకే, సో మైండ్ మొత్తము, ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ చాలా ఇంట్రోవర్ట్ టైపు, అంటే ఏ విషయాలు కూడా పబ్లిక్లో తీసుకెళ్ళాలి అనుకోరు వాళ్ళు. సో ఎప్పుడైతే మీటింగ్స్ ఎక్కువగా జరుగుతున్నాయో మీకు మీ పర్సన్కి మధ్యలో, అవి చాలా వరకు నెగటివ్గా స్ప్రెడ్ అవుతున్నాయి మీ పర్సన్ మైండ్ని. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు వచ్చి మీ పర్సన్ని క్వశ్చన్ చేయడము మీ పర్సన్ తీసుకోలేకపోతున్నారు. ఆ విషయంలో మీరు చాలా నెగటివ్ అయిపోయారు మీ పర్సన్ దృష్టిలో. ఓకే, సో వాటిని అడ్డంగా పెట్టుకొని ఈ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళు ఇంకా రెచ్చిపోవడం అండ్ మీ మీద ఇంకా లేనిపోనివి చెప్పడం, ఇంకా డిస్టెన్స్ అనేది క్రియేట్ చేయడం, ఇలా అయితే జరుగుతూ ఉన్నాయి. ఓకే, ఈ విధంగా ఫ్యామిలీలో ఎవరైతే మ్యారీడ్ కపుల్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఇలాంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. సో దీనివల్ల కూడా మీ పర్సన్ దగ్గర నుంచి మీరు ఆ విలువ అనేది పోగొట్టుకోవడం జరుగుతూ ఉంది. బట్ సాధ్యమైనంత వరకు మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో, సో మీకంటూ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది కాబట్టి సో దానివల్ల మీరు కొంచెం వెనక్కి తగ్గుతున్నారు. ఏ విషయంలోనూ ప్రతి విషయంలోనూ మీరు వాళ్ళకు తగ్గట్టుగా నడుచుకోవట్లేదు, కానీ సాధ్యమైనంత వరకు మీరు పాజిటివ్గా ఫైట్ చేస్తున్నారు. కానీ అది అక్కడ నెగిటివ్గా అంటే మీకు ఒక యాటిట్యూడ్ లాగా, సో వాళ్ళు నెగిటివ్గా మిమ్మల్ని అనుకుంటున్నారు. ఓకే, సో మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ అని మీరు అంటున్నారు, నెగిటివ్ అంటే యాటిట్యూడ్ అని చెప్పేసి మీ పర్సన్ అంటున్నారు. ఓకే, ఓకే, ఇక్కడ సెల్ఫ్ రెస్పెక్ట్ అని మీరు అంటున్నారు, ఈగో అండ్ యాటిట్యూడ్ అని మీ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే అనుకుంటున్నారు. ఓకే, సో ఇవన్నీ కేవలం ఎక్కువ ఫ్యామిలీ మీటింగ్స్ జరగడం వల్ల మీకు మీ పర్సన్కి మధ్యలో ఆ ఇన్ఫ్లుయెన్సెస్ అనేవి మీ పర్సన్ మైండ్కి ఎక్కువగా వచ్చి క్వశ్చన్ చేయడం, ఇలాంటివన్నీ జరగడం వల్ల మీ పర్సన్కి మీ మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. ఓకే, పబ్లిక్లోకి వెళ్ళిపోయింది information మొత్తం అనే ఫీలింగ్స్తో వీళ్ళు నెగిటివ్గా మైండ్ అనేది క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఈ విషయాల వల్ల మీ మీద చాలా కోపం పెరిగిపోతుంది అండ్ మీరు ఏం చెప్పినా కూడా వినకపోవడానికి మెయిన్ రీజన్ ఇది. ఓకే, అండ్ ఇక్కడ ఇంకా మ్యారేజ్ కాని వాళ్ళు రిలేషన్షిప్లో కనుక ఉన్నట్లయితే సో ఇక్కడ కూడా సేమ్ ఇన్ఫ్లుయెన్సెస్ అండ్ ముందు ముందుకి ఎక్కువగా ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు కనుక ఉన్నట్లయితే సో ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య బ్రేకప్ సిచ్యువేషన్ కనుక నడుస్తున్నట్లయితే సిచ్యువేషన్ మెయిన్ నెగిటివ్ ఇన్ఫ్లుయెన్సెస్ వల్ల వాళ్ళు ముందు ముందుకి ఎక్కువ ఓవర్ థింకింగ్ చేయడం వల్ల కూడా ఇక్కడ బ్రేకప్ అనేది జరిగి ఉంటుంది. ఓకే, సో ఇంకా మిస్అండర్స్టాండింగ్స్, మిస్కమ్యూనికేషన్స్ జరుగుతున్నాయి, వీటి వల్ల మీరు డివిజన్ అయ్యారు, డివైడ్ అయ్యారు అనుకుంటే సో ఇక్కడ మీ పర్సన్ పూర్తిగా మీ మైండ్ సెట్ ఏంటి అని అర్థం చేసుకోకపోవడం. ఓకే, మైండ్ సెట్ ఏంటి అనేది ఇంకా క్లియర్గా తెలుసుకోకపోవడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకరికొకరు మీ మైండ్లో ఏముంది వాళ్ళ మైండ్లో ఏముంది అనేది క్లియర్గా అర్థం చేసుకోకపోవడం, కమ్యూనికేషన్ ప్రాపర్గా లేదు ఇక్కడ. ఓకే, ఇష్యూస్ ఉన్నాయి అండ్ ఏది కూడా ప్రాక్టికల్గా ఆలోచించట్లేదు ఎవరు కూడా. సో ఒకరి మాటలు ఒకరు విని ఈ విధంగా చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ ముందు మీకు మీ పర్సన్కి మధ్య బాండింగ్ అనేది కరెక్ట్గా ఉండేది, ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకునేటువంటి వాళ్ళు. సో ఇది కేవలం ఎందుకు అంటే ఈ నెగిటివ్ ఇన్ఫ్లుయెన్సెస్ అండ్ ఫులిష్గా డిసిజన్స్ తీసుకోవడం. ఓకే, సాధ్యమైనంత వరకు ఇక్కడ సపరేషన్ కనిపిస్తుంది. సో మీ పర్సన్ ప్రస్తుతం మీ మైండ్లో లేరు, మీ లైఫ్లో కూడా లేరు కొంతమంది అయితే. ఓకే, సో కొంతమందికి మీ రిలేషన్షిప్లో ఈ డివిజన్ స్టార్ట్ అయిన తర్వాత సో ఎప్పుడైతే మీకు మీ పర్సన్కి మధ్య మిస్కమ్యూనికేషన్, మిస్అండర్స్టాండింగ్స్ వచ్చాయో సో సాధ్యమైనంత వరకు మీరు మీ పర్సన్ దగ్గర నుంచి విలువ పోగొట్టుకోకూడదు అన్న ఉద్దేశంతోనే సెల్ఫ్ రెస్పెక్ట్తోనే మీరు దూరం అవ్వడం జరిగింది. అండ్ మీ పర్సన్ కూడా అదే ఉద్దేశాలతోనే దూరం అయిపోయారు. కానీ మళ్ళీ మీ పర్సన్తో మీరు కాంటాక్ట్ చేయాలి, కమ్యూనికేషన్ చేయాలి, అసలు ఏమైందో ఏమో తెలుసుకోవాలి అన్న ఆలోచనలు మీరు ఉన్నప్పటికీ మీరు కాంటాక్ట్ చేయలేని పరిస్థితి. ఓకే, సో కాంటాక్ట్ చేసినా కూడా మీకు అక్కడ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందన్న నమ్మకం లేదు కాబట్టి సో ఆ విలువ తగ్గించుకోకూడదు అన్న ఉద్దేశాలతో చాలా వరకు ఆగిపోతున్నారు. ఇంకొంతమంది ప్రయత్నం చేస్తున్నప్పటికీ అక్కడ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఓకే, సో ఒక రెస్పెక్ట్తో మీరు ఆగిపోతున్నారు. ఓకే, సో ఈ విధంగా సాధ్యమైనంత వరకు మీ విలువ మీరు పోగొట్టుకోకుండా నిలబెట్టుకుంటూ వచ్చారు ఇప్పటికీ. బట్ అయినా కూడా మీరు హ్యాపీగా లేరు ఈ పర్సన్ విషయంలో. ఎందుకంటే ఇక్కడ మీరు వాళ్ళ సైడ్ నుంచి చాలా వరకు పాజిటివ్ రెస్పాన్స్ రావాలి, మళ్ళీ వాళ్ళతో కమ్యూనికేషన్ రావాలి వాళ్ళ సైడ్ నుంచి అని మీరు అనుకుంటున్నారు. కానీ సో అది వర్కౌట్ అవ్వట్లేదు.
బట్ మీరు డిసప్పాయింట్మెంట్లో అయితే ఉంటున్నారు. సో ఈ విధమైనటువంటి Energies తో అయితే ఉన్నారు. అండ్ ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు కూడా చాలా వరకు జరుగుతున్నాయి, ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ అయ్యాయి. ఓకే, సో ఈ రిలేషన్షిప్ కొంతమంది ఆల్రెడీ కాంటాక్ట్లో ఉన్నారు, ఇంకొంతమంది సపరేషన్లో ఉన్నారు, ఇంకొంతమంది బ్రేకప్లో ఉన్నారు. అండ్ కలిసి ఉన్నా కూడా ప్రశాంతత లేదు, ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ, గొడవలు ఎక్కువ, మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువ, మిస్కమ్యూనికేషన్, ఒక టైం అనేది ఇచ్చుకోవట్లేదు రిలేషన్షిప్లో ఎవరు కూడా. ఓకే, సో ఈ విషయాల వల్ల ఒకరి మీద ఒకరికి నమ్మకం అనేది పోయింది. ఓకే, బట్ ఇంకా కొంతమంది ఈ రిలేషన్షిప్లో ఒక పాజిటివిటీ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇంకొంతమంది ఈ రిలేషన్షిప్లో ఒక బర్డన్ అనేది ఫేస్ చేస్తున్నారు. ఓకే, సో ఈ రిలేషన్షిప్ వల్ల మీరు ఓవర్ థింకింగ్ చేయడము, ఈ day by day day by day relationship కొంతమందికి భారంగా అంటే బరువుగా ఎక్కువ అయిపోతుంది. సో ఎక్కువ ఆలోచనలు చేసేసరికి ఈ రిలేషన్షిప్ నుంచి దూరం పోవాలి, ఇంకా ఈ ఆలోచనలు కంట్రోల్ చేసుకోవాలి, సో ఇలాంటి ఆలోచనలతో అయితే ఉన్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు చాలా టైం స్పెండ్ చేశారు, మీ సైడ్ నుంచి చాలా ఎఫర్ట్స్ పెట్టినప్పటికీ అక్కడ నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాకపోయేసరికి ఇంకా దీని నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అన్న ఆలోచనలతో చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ గురించి మీరు ఆలోచించకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు, కంట్రోల్ చేసుకుంటున్నారు మీ ఎమోషన్స్ అండ్ మీ ఫీలింగ్స్. ఓకే, కేవలం ఇది మీకున్నటువంటి ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ వల్ల దాన్ని పోగొట్టుకోకుండా ఉండాలని చెప్పి మీరు చాలా వరకు కంట్రోల్ చేసుకుంటూ మీ పని మీరు చేసుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఓకే, ఎందుకంటే వన్ సైడే ఎఫర్ట్స్ పెడుతున్నారు, అక్కడ నుంచి ఎలాంటి ఎఫర్ట్స్ లేవు. ఓకే, సో ఇక్కడ మీరు ఎంత ఎమోషన్స్ ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకుంటున్నప్పటికీ బయటకు కూడా ఎక్స్ప్రెస్ చేయట్లేదు మీరు. ఓకే, సో ఏదున్నా కూడా మీలో మీరే భరిస్తున్నారు, మీలో మీరే బాధపడుతున్నారు, బయట వాళ్ళకి ఏది కూడా షేర్ చేయడం లేదు. ఓకే, సో బయటకి ఎక్స్ప్రెస్ చేయట్లేదు, ఆ విధంగా కంట్రోల్ చేసుకోవడం అయితే స్టార్ట్ చేశారు మీరు. ఓకే, సో ఎక్కువగా లైఫ్ మీద ఫోకస్ పెడుతున్నారు అండ్ కెరియర్ మీద కూడా ఫోకస్ చేస్తున్నారు చాలామంది. సో చాలా వరకు ఫినాన్షియల్ అండ్ బిజినెస్ మీద కూడా ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఈ పర్సన్ గురించి మీరు మర్చిపోవడానికి అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. బట్ కొంతమందికి అది అవ్వట్లేదు, కానీ బయటకు మాత్రం ఎక్స్ప్రెస్ చేయకుండా లోపలే మీరు హర్ట్ అయితే అవుతున్నారు, ఫీల్ అయితే అవుతున్నారు. ఓకే, అండ్ ఇంకా కొంతమంది ఇన్ కేస్ మ్యారీడ్ కపుల్స్ అయితే, ఇన్ కేస్ మ్యారీడ్ అయిన వాళ్ళైతే హ్యాపీ ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ నుంచి ఒక మంచి పాజిటివిటీ వస్తుంది. అండ్ మళ్ళీ ఈ రిలేషన్షిప్ కావచ్చు అండ్ మంచి ఈ జాయింట్ ఫ్యామిలీలో కనుక ఉన్నట్లయితే సో వాళ్ళందరి దగ్గర నుంచి ఒక పాజిటివిటీ అనేది వస్తుంది అని వెయిటింగ్ అయితే చేస్తున్నారు. ఓకే, అండ్ ఇంకా కొంతమందికి ఈ పర్సన్ దగ్గర నుంచి, సో ఎవరు అయితే మీ మైండ్లో ఉన్నారో ఆ పర్సన్ దగ్గర నుంచి కాంటాక్ట్స్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి. ఓకే, సో ముందు ఉన్నంతటువంటి కాంటాక్ట్స్ అయితే లేవు ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు. ఓకే, సో ఆ విషయంలో కమ్యూనికేషన్ కూడా తగ్గిపోయింది మీకు ఆ పర్సన్ తోటి. ఎందుకంటే ఆ పర్సన్ మిమ్మల్ని బాగా హర్ట్ చేశారు, చాలా నమ్మకం అనేది పోగొట్టుకున్నారు మీతో.
కాబట్టి మళ్ళీ మళ్ళీ మీరు వాళ్ళతో కమ్యూనికేషన్ చేసి మళ్ళీ వాళ్ళని నమ్మించేలా మాట్లాడి మళ్ళీ మిమ్మల్ని మీరు తగ్గించుకోవడానికి మీరు సిద్ధంగా అయితే లేరు. ఓకే, సో ఒక చేంజ్ రిలేషన్షిప్లో ఒక చేంజెస్ అయితే కావాలి అని కోరుకుంటున్నారు. ఆ చేంజెస్ రావడానికి అయితే చాలా తక్కువ టైమే ఉంది. తప్పకుండా మీ పర్సన్లో ఆ చేంజెస్ అనేది చూడబోతున్నారు. ఓకే, సో ఇక్కడ 8 ఆఫ్ వాండ్స్ అదే చెప్తుంది, స్పీడ్ యాక్షన్స్. ఓకే, సో ఇప్పటి వరకు మీరు ఏదైతే ఫేస్ చేస్తున్నారో రిలేషన్షిప్లో అవి ఎండింగ్కి వచ్చేసాయి. సో మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ అయితే ఉండబోతుంది మీ రిలేషన్షిప్లో. ఓకే, సో ఇక్కడ ఓవరాల్గా మీ Energies ప్రకారం మీరు సాధ్యమైనంత వరకు సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే మీ విలువను మీరు నిలబెట్టుకుంటూనే వచ్చారు. సో ఇక్కడ మీరు ఫోకస్ చేస్తున్నారు కెరియర్ మీద, జాబ్ మీద అండ్ ఫినాన్షియల్ బిజినెస్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు కాబట్టి సో సాధ్యమైనంత వరకు మీ ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఉన్నారు. ఓకే, సాధ్యమైనంత వరకు మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని దాటి మీరు ఏది చేయలేకపోతున్నారు. అండ్ అలాగే మీరు ఉన్న సిచ్యువేషన్స్లో ఇప్పుడు మీ పర్సన్ దగ్గర నుంచి ఒక చేంజ్ అయితే కోరుకుంటున్నారు. అండ్ ఒక హ్యాపీ రిలేషన్షిప్ వస్తే మాత్రం మీరు వద్దు అనుకోరు ఈ పర్సన్ని. ఓకే, సో ఇలాంటి Energies తో అయితే మీరు ఉన్నారు. సో ఇక్కడ రాశుల విషయానికి వస్తే వృషభ రాశి, ధనస్సు రాశి, కన్యా రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, మకరం, తుల, కుంభరాశి. ఓకే, ఇంకోసారి రిపీట్ చేస్తాను. ఇక్కడ ఈరోజు రీడింగ్లో రిఫ్లెక్ట్ అవుతున్నటువంటి రాశులు వృషభ రాశి, ధనస్సు రాశి, కన్యా రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, మకరం, తుల, కుంభరాశి. ఈ రాశుల వారు ఈరోజు రీడింగ్లో ఎక్కువగా రిఫ్లెక్ట్ అవుతున్నారు. ఓకే, సో ఇది మీ Energies కి సంబంధించి. అండ్ మీకు గైడెన్స్ ఏంటో చూద్దాం. సెల్ఫ్ కేర్ కార్డ్స్ ద్వారా సెల్ఫ్ కేర్ గైడెన్స్ ఏంటో చూద్దాం. మీకు మీరు తీసుకోవాల్సినటువంటి కేరింగ్ ఏంటి? Take a vacation and create a routine. You are charming and change a bad habit. Social media detox, exercise, just be and bottom card obsession. So ఇక్కడ సెల్ఫ్ కేర్ గైడెన్స్ ద్వారా take a vacation. Okay, so ఇక్కడ మీరు ఏదైతే ఇప్పటి వరకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో మీ లైఫ్లో, సో వాటిని ఏవైతే మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నాయో వాటి నుంచి మీరు ఎస్కేప్ అవ్వడానికి ప్రయత్నించండి. ఓకే, సో మీ హ్యాపీ మూమెంట్స్ని కావచ్చు అండ్ హ్యాపీ సిచ్యువేషన్స్ని దూరం చేస్తున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటికి సాధ్యమైనంత వరకు దూరం అవ్వండి. ఓకే, సో ఇంకొకటి So ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు మాటికి మీరు వాయిదాలు వేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఓకే, సో అలాంటిది మీరు తగ్గించుకోవాలి. సో ఎక్కువగా పోస్ట్ పోన్ చేసుకోవడం కూడా తగ్గించుకోవడం బెటర్ అని సో సెల్ఫ్ కేర్ గైడెన్స్ ద్వారా క్లియర్ అవుతుంది. And your charming. Okay, so ఇక్కడ మిమ్మల్ని మీరు నమ్మండి. ఓకే, సో మీరు ఎవరినైనా మోటివేట్ చేయగలరు, ఎవరినైనా మీరు అట్రాక్ట్ చేయగలరు. ఓకే, సో మీ వైపుకి మీరు అందరినీ టర్న్ చేసుకోగలరు, మీరు ఎవరినైనా అట్రాక్ట్ చేయగలరు మాటలతోటి. అండ్ మీ మీద మీరు నమ్మకం ఉంచాలి. ఓకే, అన్ని విధాలుగా మీరు మిమ్మల్ని మీరు నమ్మండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువగా ఉంది. అండ్ మీరు ఎవరినైనా మోటివేట్ చేయగలరు. అండ్ అలాగే మీ వైపుకి ఎవరినైనా అట్రాక్ట్ చేసుకోగలరు మీరు. ఓకే, మీ వైపు మీరు నమ్మకం ఉంచండి. And change a bad habit. So మీకు ప్రతి ఒక్కరికి ఒక బ్యాడ్ హ్యాబిట్ అనేది ఉంటుంది. సో దానివల్ల కనుక మీ Energies డౌన్ అవుతున్నాయి, దీనివల్ల మీరు చాలా వరకు డిస్టర్బ్ అవుతున్నారు, డిప్రెస్ అవుతున్నారు అనుకుంటే వెంటనే ఆ బ్యాడ్ హ్యాబిట్ని మీరు చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, చేంజ్ చేసుకోవడం better. And social media detox. Okay, so చాలా వరకు సోషల్ మీడియాలో మీరు ఏది పోస్ట్ చేయట్లేదు అండ్ ఏ యాక్టివ్గా ఉండట్లేదు. ఓకే, సో ఎప్పుడైతే ఈ సిచ్యువేషన్స్ అన్నీ మీకు క్రియేట్ అయ్యాయో అప్పటి వరకు మీరు ఉన్నా లేనట్టే అనిపిస్తున్నారు. ఓకే, సో సోషల్ మీడియాలో కూడా మీరు యాక్టివ్గా ఉండట్లేదు, ఏది కూడా పోస్ట్ చేయట్లేదు, ఏది కూడా షేర్ చేసుకోవట్లేదు. ఓకే, అన్ని విధాలుగా మీరు డల్ అయిపోయారు. And exercise. So ఇక్కడ మీకు పీస్ రావాలన్నా, ఓకే, ఒక పీస్ రావాలన్నా అండ్ అలాగే బాడీకి ఫుల్ యాక్టివ్గా ఉండాలన్నా, మైండ్ చాలా పీస్ఫుల్గా ఉండాలన్నా కూడా ఎక్సర్సైజ్ అనేది అలవాటు చేసుకోవాలి. And just be. Okay, so me intuition ఏదైతే చెప్తుందో అది మీరు వినండి. Okay, and last one obsession. Okay, ఒక్క విషయం గురించి పదే పదే ఓవర్గా థింక్ చేయడం కరెక్ట్ కాదు. ఓకే, సో ఏ సిచ్యువేషన్ అయితే మీరు ఎక్కువగా ఓవర్ థింక్ చేసి మీరు నెగిటివ్గా డౌన్ అవుతున్నారో ఆ విషయం గురించి పదే పదే ఆలోచించడం మానేసి సో వాటి నుంచి ఎస్కేప్ అవడానికి ప్రయత్నం చేయాలి. ఓకే, సో ఇవి సెల్ఫ్ కేర్ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. ఓకే, ఇది ఓవరాల్గా ఈరోజు రీడింగ్ ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఓకే, సో ఇదండి ఈరోజు రీడింగ్. ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ information కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఓకే, సో ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ అండ్ థర్డ్ పార్టీకి సంబంధించి రిమూవల్ అండ్ రీయూనియన్ రెమెడీస్, జాబ్కి సంబంధించి, ప్రమోషన్కి సంబంధించి, మ్యారేజ్ డిలే, సో వీటికి సంబంధించి ఏదైనా రెమెడీస్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ అయితే తీసుకోవచ్చు. Okay, so thank you so much అండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. Thank you so much. Bye all.